చందుర్తి మండల కేంద్రంలోని కొత్త చెరువు సమీపంలో గల శ్రీ నవరత్న దుర్గామాత ఆలయ కమిటీని ఆదివారం రోజున ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కమిటీ అధ్యక్షులుగా మండల కేంద్రానికి చెందిన పత్తిపాక వెంకటేష్, ఉపాధ్యక్షులుగా సిరికొండ తిరుపతి, కోశాధికారిగా మోతిబాబు, అలాగే కమిటీ కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు వెంకటేష్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి గ్రామస్తుల సహకారంతో కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ శాశ్వత అధ్యక్షులు దారం నరసయ్య, ప్రధాన కార్యదర్శి దారం రామచంద్రం, కార్యవర్గ సభ్యులు మెంగని రవి, పోంచిట్టి తిరుపతి, లింగాల తిరుపతి, ఈర్నం బాబు, బత్తుల శశి, పులి నరేష్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏ క్యాషియర్ నువ్వు తినే కాడికి తిని పెడుతున్నావు.
జై భవానీ.
చందుర్తి మండల కేంద్రంలో దుర్గామాత ఆలయంలో ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకున్నారు. ఈరోజు అధ్యక్షునిగా నన్ను, ఉపాధ్యక్షునిగా సిరికొండ తిరుపతిని, అలాగే క్యాషియర్గా మోతే బాబు గారిని, అలాగే ప్రధాన కార్యదర్శిగా దారం రామచంద్రం గారిని ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారులుగా మెంగన్ రవి, తిరుపతి, లింగాల తిరుపతి మరియు వీరనాం బాబు అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఇట్టికి కార్యవర్గ సభ్యానికి మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా ప్రతి సభ్యునికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు చందుర్తి గ్రామంలో దుర్గామాత ఆలయ కమిటీ నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షునిగా పత్తిపాక వెంకటేశం గారు, అలాగే ఉపాధ్యక్షునిగా సిరికొండ తిరుపతి గారు, క్యాషియర్గా మోత బాబు గారు, ప్రధాన కార్యదర్శిగా దారం చంద్రగారిని, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ దేవాలయ కమిటీకి ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో మీరు అందరూ కలిసికట్టుగా ఉండి ఆ గుడి డెవలప్మెంట్కు అందరూ కృషి చేయాలని, అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఏదైనా గుడికి ఏదైనా ఇచ్చేది ఉంటే కూడా ఆ పరంగా కూడా మీరు తీసుకొచ్చి ఈ గుడి డెవలప్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ నూతన కమిటీకి మా యొక్క కమిటీ సభ్యుల తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.